నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో కొత్తగా ఈ నియోజకవర్గానికి అబ్జర్వర్గా వచ్చినటువంటి చింతలపాటి శ్రీనివాసరావు గారికి మన నియోజకవర్గ కార్యకర్తల తరఫున వారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నడవబోతున్నాయి. ఈరోజు ఈ యొక్క సమావేశం ఎందుకు ఏర్పాటు చేస్తామంటే, ఇప్పటికే మీ అందరికీ తెలిసిందే, గడిచిన పది పదిహేను రోజుల నుంచి
ఇప్పుడే వచ్చాడు బండి మీద వచ్చాను. ఫోన్ చేశారు రింగ్ చేస్తున్నాను ఎత్తుతలేదు.
ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజ్ సంబంధించి ఏ విధంగా రాద్ధాంతం చేస్తున్నామో, వాళ్ళు చేస్తున్న రాద్ధాంతం మనం చేయట్లే, మనం వాస్తవ పరిస్థితుల్ని ప్రజలకు తెలియజేస్తాము. ఎన్నికల ముందు ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు, నాటి నుంచి నేటి వరకు, అంతకుముందు ఒకసారి మనం పరిస్థితులు గమనించుకుంటే దాదాపు ఉమ్మడి రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి నాటి నుంచి నేటి వరకు రెండు వేల పంతొమ్మిది
అసలు దోషులు వెంటనే కల్తీ మద్యంపై కూటమి నాయకులు ఉన్న అసలు దోషులు వెంటనే.
లైవ్ ఇక్కడ లైవ్ లైవ్.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ రాష్ట్రంలో ఇటీవల పట్టుబడినటువంటి నకిలీ మద్యం తయారీ సరఫరా గురించి ఈరోజు రామచంద్రపురం ఎక్సైజ్ కార్యాలయానికి వచ్చి సిఐ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏవైతే నకిలీ మద్యం తయారీ వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ప్రాణాలు పోతున్నాయో, ఎవరైతే తయారు చేస్తున్నారో వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకసారి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసుకుంటే ఎన్నికల ముందు ఆయన చెప్పేది ఒకటి, ఎన్నికలు అయిపోయిన తర్వాత చేసేది ఒకటి. ఈ రాష్ట్రంలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఏం చెప్పారండి ఆయన? నేను సూపర్ సిక్స్ హామీలతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మందు బాబులకి నాణ్యమైన మద్యాన్ని అందిస్తానని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన పదిహేను నెలల నుంచి అధికారం రాగానే లిక్కర్ షాపులు ఎవరి చేతుల్లో కట్టబెట్టారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో చేతుల్లో కట్టబెట్టారు. అంతటితో ఆగారంటే మరొక అడుగు ముందరికి వేసి ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు కొన్ని వేలల్లో పుట్టుకొచ్చే ఈ రాష్ట్రంలో గడిచిన పదిహేను నెలల కాలం నుంచి అవి కూడా ఎవరు నిర్వహిస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలే నిర్వహిస్తున్నారు. ఏకంగా నకిలీ మద్యం తయారీ యూనిట్లనే పెట్టి వివిధ జిల్లాల్లో తంబాలపల్లిలో పట్టుబెట్టడం కానీ చిత్తూరు జిల్లాలో, కృష్ణా డిస్టిక్లో పట్టుబడింది. అదేవిధంగా నకిలీ మద్యం తయారు చేసే చిన్న తరహా పరిశ్రమలనే నెలకొ నెలకొల్పి వాటి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని సరఫరా చేస్తూ, బెల్ట్ షాపుల ద్వారా నకిలీ మద్యాన్ని సరఫరా చేస్తూ ప్రజల ప్రాణాలు హరిస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. అందుకనే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుతో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల గురి అండగా నిలవాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం, ప్రజలకు అండగా నిలవాలనే ఉద్దేశంతో మేము వైఎస్ కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎవరైతే ఈ నకిలీ మద్యంలో ఉన్నారో సమగ్ర దర్యాప్తు చేయాలి. ఈరోజు పాలు కన్నా ఎక్కువగా ఏం దొరుకుతుందంటే మద్యం దొరుకుతుంది రాష్ట్రంలో. గత ప్రభుత్వంలో రాత్రి తొమ్మిది గంటలు అయితే చాలు మద్యం షాపులు క్లోజ్ చేసేవారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఎక్కడా కూడా మద్యం అందుబాటులో ఉండేది కాదు. అంటే ప్రభుత్వ ఆధీనంలో నడిచినటువంటి మద్యం షాపులు ఆనాడు టైం టు టైం పెట్టి ప్రజలకు అండగా నిలుస్తూ ఎవరైతే మహిళలు చేసేవారు. కానీ ఈనాడు అది పరిస్థితి లేదు. ఇరవై నాలుగు గంటలు మద్యం షాప్ తెరిచే ఉంటుంది. సరే, నాణ్యమైన మద్యం దొరుకుతుందా అంటే నకిలీ మద్యం మాత్రం యథేచ్ఛగా సరఫరా చేస్తా ఉన్నారు. దీనిపై చర్యలు తీసుకోవాలి. ఎవరైతే బాధ్యతలు ఉన్నారో బాధ్యులు ఉన్నారో వారిని శిక్షించాలని కోరుతూ ఈరోజు, ఎందుకంటే ఈరోజు చిన్న చిన్న చితగా చిన్నోళ్ళు లేరు దీంట్లో, ఇంచుమించు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల నుంచి కింద స్థాయి వరకు అందరూ దీంట్లో భాగస్వాములే. ఖచ్చితంగా వారిని శిక్షించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, బెల్ట్ షాపులు అరికట్టాలి, అవసరం అయితే సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాము.